నమస్తే, welcome to YT. ప్రస్తుతం మనం ఏదైతే అశోక్ నగర్లో ఉన్నాం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సంవత్సర కాలం అవుతుంది. ఏదైతే పెద్దపల్లి వేదికగానైతే ఈరోజు ప్రజా విజయోత్సవ సభతో పాటు యువజన వికాసం సంబంధించి కూడా నిరుద్యోగులు ఏదైతే ఉన్నారో కృతజ్ఞత సభ కూడా అక్కడ పెడుతున్నారు. వాస్తవంగా ఇప్పుడు అశోక్ నగర్లోనైతే పరిస్థితి ఎట్లుందంటే వాస్తవంగా ఇక్కడ చూడవచ్చు మొత్తం కూడా ఏదైతే గతంలో ఏదైతే సరూర్నగర్ వేదికగా ప్రియాంక గాంధీ ఏదైతే యువ యువ వికాస్ సంబంధించి ఏదైతే యూత్ డిక్లరేషన్ ఇచ్చిందో ఆ ఫోటోతో పాటు రాహుల్ గాంధీ అశోక్ నగర్ సంబంధించిన నిరుద్యోగులతోటి ఏం మాట్లాడిందో ఆ ఫోటో, మిగిలిన సామాజిక రిజర్వేషన్ను తొలగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ మరొక ఫోటోతో పాటు నిరుద్యోగులు ఆ రోజు అయితే ఏదైతే నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మా బతుకులు మారుతాయనే ఉద్దేశంతో నిరుద్యోగ చైతన్య యాత్ర చేసిరో ఆ ఫోటో పాటు మిగిలిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి పోస్టులకు ఇప్పుడున్నటువంటి ఏదైతే పోస్టులకు చాలా వరకు వ్యత్యాసం ఉందంటూ మరొక ఇక్కడ అంశాన్ని అయితే చూడవచ్చు. మరోపక్క అరవై పోస్టులు పెంచి ఐదు వందల మూడు పోస్టులున్న నోటిఫికే నోటిఫికేషన్ రద్దు ఎవరి ప్రయోజనం కోసం అంటూ మరొక పోస్ట్ అయితే పెట్టారు. దాంతోపాటు అమ్మ నీ పుట్టినరోజు మా గ్రూప్ వన్ అభ్యర్థుల తలరాత మార్చేది కావాలి అని అయితే ఇంకొక పోస్టర్ కూడా ఇక్కడ పెట్టినట్టు కనబడుతుంది. ఇక దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలని మొత్తం కూడా ఇక్కడ కంప్లీట్గా నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారని దాని మీద అయితే ఇక్కడ కంప్లీట్గా పెట్టినట్టు మనం చూడవచ్చు. మనతో పాటు దీని గురించి మాట్లాడడానికి జనార్దన్ అవుతున్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా తెలంగాణలో యువజన వికాసం అని ఇక్కడ పెద్దపల్లిలో అంగరంగ వైభవంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరోపక్క మీరు ఇట్లాంటి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే ఎగ్జిబిషన్
ఇగో మేము ఇట్లా బస్సు యాత్రలు చేసి మా తలరాతలు మార్చుకుంటాం అనుకొని ఈరోజు మేము అనవసరంగా కాంగ్రెస్ని గెలిపించుకొని ఇంకా కష్టాలలోకి పోయినాం. ఈ కాంగ్రెస్ గెలిచి ఏం చేసింది? ఉద్యోగాలలో తప్పులు లేకుండా మేము ఉద్యోగాలు నిర్వహిస్తామన్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మేము స్ట్రెంథెన్ చేస్తున్నారు. యూపీఎస్సీ లెక్క మారుస్తున్నారు. యూపీఎస్సీ లెక్క మార్చలేదు. ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదు. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఒక సంవత్సరంలో రెండు లక్షలని ఇక్కడ ప్రియాంక గాంధీ గారు చెప్పిన డిక్లరేషను. ఇక్కడ మరి యాభై ఐదు వేలు అన్నట్టు చెప్పుకుంటారు. అసలు ఈ యాభై ఐదుల ముచ్చట తర్వాత సరే ఇక్కడి వరకు ఓకే అని ఒప్పుకున్నా లక్ రెండు లక్షలు అన్న వాళ్ళకు సిగ్గు లజ్జ లేకుండా ఐదు యాభై ఐదు వేలు అన్నట్టు చెప్పుకుంటారు. మీ పదజాలం మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి.
ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలు ఎక్కడికి పోయినాయి మరి?
మరి ఆ ఉద్యోగాలు ఎక్కడ పోయినా వీళ్ళే చెప్పాలి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. మిగతా ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? రెండు లక్షలలో యాభై ఐదు వేలు అయిపోయినాయి, ఇంకా ఇంకా లక్ష లక్ష నలభై ఐదు వేలు ఉద్యోగాలు ఎక్కడ పోయినా కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. వీళ్ళకి సోయిందా? మొన్ననేమో యాభై వేలు అన్నాడు, యాభై మూడు వేలు అన్నారు. ఇది ఒక్కొక్కరు చెప్పేది చూడ్రి. వీళ్ళకి సోయి లేకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డేటా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు నిన్న ఏం చెప్పిండు? ఈయన ఈయన చెప్పినటువంటిది ఇగో ఇది, ఇగో యాభై త్వరలోనే ఇస్తామని చెప్పిండు. గ్రూప్ వన్ ఇక్కడ ఈయన చెప్పినటువంటి లెక్క ఇగో ఇది, ఇది ఇగో బుర్ర వెంకటేశం ఈయన యాభై ఐదు వేలు నింపినామని ఈయన చెప్పిండు. శ్రీధర్ బాబు ఏమో రెండు రోజులలోనే ఒక నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పిండు ఈయన చెప్పింది.
ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తాను.
మరి ఇది వీళ్ళ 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 సోయి. ఇగో ఈయన చూడు యాభై వేలు నింపినామని ఇగో ఈయనే అన్నాడు.
ఓకే అన్న, ఇది అడ్మినిస్ట్రేషన్ లోపం అనుకోవచ్చా లేకపోతే నిరుద్యోగుల పట్ల కావాలని ఇట్లా చేస్తున్నారా?
వీళ్ళు కావాలని నిరుద్యోగులను మోసం చేసిర్రు, దగా చేసిర్రు. వాళ్ళతోటి ఏమవుతుందని నిరుద్యోగులు తిరగబడితే ఈరోజు ట్వంటీ నైన్ జీవో వల్ల తెలంగాణ మొత్తం తిరగబడ్డది. కాబట్టి నిరుద్యోగులు ఒక ప్రతిపక్షంగా మారిర్రు. తెలంగాణలో ఒక బలమైన ప్రతిపక్షంగా ఎదిగి అందరికీ ఒక వాయిస్ అయ్యారు. వీళ్ళ వల్లనే అందరు బయటకు వస్తున్నారు. కాబట్టి ఈ మోసాలు ఇక ఆగవని చెప్పేసి ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి ఇవాళ పది కోట్లతోటి ఇవాళ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఇవాళ మోసం చేస్తున్నారు. తెలంగాణ సొమ్మును మొత్తం మురికిపాలు చేస్తున్నారు. ఈ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకుండా ఏమొస్తుంది? ఇచ్చినంత మాత్రాన నమ్ముతారా? ఈ డబ్బులతోటి ఒక పది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఒక సంవత్సరం వాళ్ళని రిటైర్మెంట్ అయ్యేంత వరకు పది మందికి ఇవ్వచ్చు. ఆ పది ఇరవై లక్షలు నువ్వు బ్యాంకులు వేసి ఆ వడ్డీతోటి ఇవ్వచ్చు తెలుసా?
ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటే మీరు నిరుద్యోగ చైతన్య యాత్ర అని ఆ రోజు గత ప్రభుత్వం మిమ్మల్ని వాడుకొని మోసం చేసిందని, ఈ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఇట్లాంటి యాత్రలు చేసారు కదా. ఈరోజు మరి ప్రభుత్వం మీరు ఇంత ఇబ్బందులు పడుతున్నా, లాఠీ చార్జీలు మీద జరిగినా, మీరు జైలు పోతున్నా కూడా కనీసం కనిపించినట్టు చూస్తున్నట్టు విని వినట్టు వ్యవహరిస్తున్నది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఎగిరెగిరి తంతుంది. కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కొరిమంటతోటి తలగొక్కున్నట్టున్నది. అనవసరంగా కాంగ్రెస్ని తెచ్చుకున్నాం. ఈ కాంగ్రెస్ రావడం వల్ల మాకు వచ్చింది ఒకటే, ఉద్యోగాలు రాలేదు. అంటే ఆ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదే ఇచ్చింది. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాలను అరకొరగా ఉన్నాయి, రెండు లక్షలలో మేము నింపుతాం గ్రూప్ టూ గ్రూప్ త్రీ అని అది నింపలేదు. అక్కడున్న సమస్యలతో అట్టనే పోతున్నారు. మళ్ళీ మేము అడిగితే మమ్మల్ని కొడుతున్నారు, కేసులు పెడుతున్నారు, ఏదీ లేదు. ఆర్థికపరమైన అంశాలు మాకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వలేదు. పది లక్షలు ఇస్తున్నారు, ఇవ్వలేదు. యువ వికాసం కింద పెట్టినటువంటి ఏవి ఇవ్వలేదు. కాబట్టి అదొక్కటే కాకుండా కాంగ్రెసు రాజకీయంగా రిజర్వేషన్లను కాపలదారి కుక్కల మేమని చెప్పుకునేటటువంటి వాళ్ళు తెలంగాణలో రిజర్వేషన్లను తొలగించిర్రు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వస్తే రిజర్వేషన్లు పోతాయని అనుకోలే, కానీ వీళ్ళు కళ్ళ ముంగట రిజర్వేషన్లను తీసేసిర్రు.
అంటే జియో నెంబర్ ట్వంటీ నైన్ ద్వారా చాలా వరకు బలహీన వర్గాలు ఏవైతున్నారో వాళ్ళకి చాలా మేలు జరుగుతుందని ఇది బీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన సందర్భం కూడా ఉన్నది. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
మరి మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు కదా, మహేష్ కుమార్ గౌడ్ చెప్పినప్పుడు ఆయన బీసీనే కదా, మన డేటా మొత్తం ఇవ్వచ్చు కదా, ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పి జీఆర్ఎల్ ఇప్పించచ్చు కదా. ఎవడు అప్లై చేసిండు, వాని సంఖ్య ఏంది, వానికి కులం ఏంది, వాళ్ళ లోకలా నాన్ లోకల్ ఏది చెప్పొచ్చు కదా. తెలంగాణలోనికి అసలు దక్కకుండా చేస్తున్నారు వీళ్ళు. అసలు స్థానిక రిజర్వేషన్లే, ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్లు ఇస్తాం, స్థానిక రిజర్వేషన్లే వీళ్ళు చెప్పింది ఏం ఏం లేవు, మొత్తం మోసము, దగ. కాంగ్రెస్ అంటేనే మోసం. చెప్పాలంటే ఒక నాలుగు నిరుద్యోగులకు చెప్పిన అంశాలు ఒక వంద వెళ్తాయి. ఇప్పుడు ఫింగర్ ప్రింట్ల మీద చెప్తాం. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు ఇస్తామన్నారు, ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్ డెబ్బై పర్సెంట్ ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలను స్ట్రెంథెన్ చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలు నింపిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ పిల్లలకు నాన్ నెట్ ఫెలోషిప్లు ఇస్తున్నారు. ఈ పిల్లలకు వ్యాపారాలు చేసుకోవడం పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు.
ఈ పిల్లలు బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది ఎవరు ఉండరు, వీళ్ళకి స్కూటీలు ఇస్తున్నారు. టెన్త్ నుంచి పాస్ అయిన వానికి tenth, inter, degree, P G, P H D వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టు డబ్బులు ఇస్తున్నారు. ఉన్నత చదువులకు పోతందుకు అది పెంచలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఓవర్సీస్ స్కాలర్షిప్ ఉందో అది సకాలంలో ఇవ్వట్లేదు, అది పెంచలేదు ఖర్చులకు అనుగుణంగా.
ఓకే అన్న, గ్రూప్ వన్ అంటేనే చాలా అత్యున్నతమైన పోస్టు.
ఇక ఏం పెంచారు
అట్లాంటి ఎగ్జామ్ చాలా పకడ్బందీగా నిర్వహిస్తారు. అట్లాంటి పరీక్షకు ఒక మహిళ చిట్టీలు పట్టుకపోయిందని కూడా వార్త కథనాలు అయితే బయటకు వచ్చినాయి. నిజమేనా అది మరి?
మరి? ఇదే కదా వాళ్ళే పట్టుకున్నారు చిట్టీలు. ఒక రోజు ఒక ఆమె దొరికింది, ఇంకో రోజు ఇంకొకరు దొరికిర్రు, అందరు దొరికిర్రు. మరి ఇదే వీళ్ళు వాళ్ళు అమ్ముకున్నారని చెప్పిన వాళ్ళు మరి ఎందుకు ఈయన రేవంత్ రెడ్డి ఎందుకు ప్రకటించట్లేదు? అమ్ముకున్నారని ఒక రిపోర్ట్ ఎందుకు పెట్టట్లేదు? వీళ్ళు ఇంక అమ్ముకున్నారు, అమ్ముకున్న దాంట్లో వీళ్ళు కొనసాగింపే కాబట్టి వాస్తవాలు బయటికి పెట్టట్లేరు. అదే అంతే. వాళ్ళు అమ్ముకున్నారని నువ్వు నిరూపణ చేస్తే చెయ్యి, లేదంటే మమ్మల్ని మోసం చేసినట్టు. నీ దాంట్లోనే కొంగు చిట్టి వచ్చింది కదా, ఈ కొంగు చిట్టిలో ఉన్నటువంటి కొంగు బంగారం ఏందో తేల్చాలి.
ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటే అరవై పోస్టులు పెంచి ఐదు వందల మూడు పోస్టులు నోటిఫికేషన్ రద్దు చేసిరని కూడా ఒక ఫోటో కనబడుతుంది.
అవును,
సో ఏంది అసలు అది?
అరవై పోస్టులు అనేటటువంటి దవ్వడ అడగక ముందే ఇచ్చి ఉన్న నోటిఫికేషన్ రద్దు చేసి కాంగ్రెస్ వాళ్ళని గెలి అందులోకి తీసుకొని చేయడానికే. అందులో భాగంగానే two thousand twenty two question paper రావడము, క్వశ్చన్ పేపర్లకు స్టిక్కర్లు లేకుండా రావడము, ఆ క్వశ్చన్ పేపర్ లీక్ కావడము, కొంగుళ్ళలో చిట్టీలు రావడము, ఇదంతా కూడా కాంగ్రెస్ కావాలనుకొని చేసిందే. ఇదంతా పెద్ద కాంగ్రెస్ అంటేనే ఒక జీఎల్గని మూట, దొంగల మూట, అవగాహన లేనటువంటి వాళ్ళు పదేళ్ళు అధికారానికి దూరంగా ఉన్నారు. అధికారానికి డబ్బుకు ధనహానికి ఆవురు ఆవురు అని ఉంటున్నారు. వర్ష వాన పడితే కప్పలు ఏ విధంగా వస్తాయో, వాన పడితే పుట్టగడ్డ నుండి ఉసిళ్ళు ఎట్ట బయటకు వస్తాయో అట్ట వీళ్ళు అధికారం రాగానే ఎక్కడ లేని కాంగ్రెస్ వాడు అసలు కదలలేనోడు కూడా కండు వేసుకొని అలా గాంధీ భవన్కి వచ్చి ఎవ్వని లత్కోరు పనులు వాడు చేసుకుంటాడు, ఎవ్వని లాబింగ్ వాడు చేసుకుంటుండు. మాకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అశోక్ నగర్కి రమ్మని చెప్తున్నా. నువ్వు ఇక్కడికి వచ్చి సవాలు విసురుతున్నా. నువ్వు చేస్తున్నటువంటి సమస్యలు ఏదైతే నోటిఫికేషన్ లిటిగేషన్స్ ఉన్నాయో లీగల్ లిటిగేషన్స్ అయి తేల్చినో తేల్చలేదో చెప్పు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు, నీ ప్రియాంక గాంధీ గారు చెప్పిర్రు, అది ప్లకార్డు ఉన్నది. నువ్వు ఇచ్చినవా ఇయ్యలేదో వచ్చి చెప్పు. ఉట్టిగానే ఇట్లా వేసి వాడు వీడు వాడొకడు మోపోయిండు, ఈడొకడు మోపోయిండు, వాడొకడు ఉన్నాడు, ఈడొకడు ఉన్నాడు, తలమాసినోడని, ముదిరిపోయిన బెండకాయలని, పాయింటోళ్ళ తొండలు వదులుతామని, ఆ కడ్రాయలు చింపుతామని ఈ మాటలు మాట్లాడకు. నిజంగా రా, ఒక డిబేట్ పెడదాం, ఒక మేధావులుగా మాట్లాడదాం. నీ దాంట్లో ఉన్న మేధావులను తీసుకొని రా మాట్లాడదాం, నీ దగ్గర ఉన్న లీగల్ ఎక్స్పర్ట్లను రా తీసుకొని వద్దాం.
అంటే గత పదిహేనులు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా వరకు మరిగిపోయారు. మా ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ గ్రూప్ వన్ చాలా తక్కువ టైంలో ఎలాంటి వ్యతిరేకత లేకుండా మేము నిర్వర్తించినాం. కొంతమంది కావాలనే నిరుద్యోగులు వాళ్ళ స్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారు అని ప్రభుత్వం చెప్పింది.
ఎవడు రెచ్చగొట్టిండు? ఒక్కడు రెచ్చగొడితే ఒక్కడు పోతారు, రెండు పోతారు, ఇద్దరు పోతారు, ముగ్గురు పోతారు. ముప్పై వేల మంది సెక్రటరీకి వచ్చిండు. కళ్ళు కనిపించలేదా వాళ్ళకు? కళ్ళు కనిపించలేదా? మూడు రంగుల జెండా కళ్ళకు కట్టుకొని ఉన్నారా? కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నారా? ఎవడు ఎవరిని ఎవడు రెచ్చగొడతారు?
వీళ్ళందరూ కూడా రేపు ఆఫీసర్లు అయ్యేటోళ్ళు. మీ లెక్క చదువు లెక్క, ఏలు ముద్దరు లెక్క, తంబేసేటోళ్ళు లెక్క, దొంగల లెక్క, లత్కోర్ లెక్క, లఫంగుల లెక్క, అడ్డమైన దోవలలో మీరు చేసినటువంటి పనులతోటి ఇవాళ అధికారాలలోకి వచ్చి రాజకీయాలు చేసేటటువంటి వాళ్ళు కాదు. ఎవడు కూడా చదువుకొని ఉన్నతమైన చదువులు చదువుకొని ఐఐటీలలో చదువుకొని ఎంబీబీఎస్లు చేసి మెడికల్లలో పీజీలు చేసినటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగాలలో ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు, ఒక గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళందరూ గ్రూప్ వన్కి వచ్చినటువంటి వాళ్ళు వచ్చారు. వీళ్ళందరూ విఘ్నులు, నీ డిపార్ట్మెంట్లో చేసేటటువంటి వాళ్ళు. ఓడ రెచ్చగొడితే సోయి లేకుండా వచ్చేటటువంటి కాదు కాదు. పోలీసు వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, సిఐలు ఉన్నారు. వీళ్ళందరూ ఇవాళ గ్రూప్ వన్ గురించి వచ్చారు. నువ్వు రెచ్చగొడితే రెచ్చగొట్టేటోళ్ళ, నేను రెచ్చగొడితే రెచ్చగొట్టేటోళ్ళ? మరి వాళ్ళని రెచ్చగొట్టి మమ్మల్ని కొట్టిస్తున్నావా? అది సోయి ఉండాలి. మరి పొద్దునట్టు కళ్ళు తాగి సాయంత్రం పూట మాట్లాడుతున్నావా? నైట్ పూట పాసిపోయిన కళ్ళు తాగి పొద్దునట్టు తాగి మధ్యాహ్నం మాట్లాడుతున్నా? పాసు కళ్ళు తాగి పాసిమోకాలతో మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళకు సవాలు విసురుతున్నాం. ఎవరు రెచ్చగొడితే రెచ్చగొడతారు, నువ్వు రెచ్చగొట్టినా మరి అప్పుడు ఆ రోజు నిరుద్యోగుల్ని నీ ఓట్ల గురించి ఈ సోయి లేని మాటలు, లత్కోరు మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే వీళ్ళకు సహించేది లేదని చెప్తున్నాం.
ఓకే అన్న, మీరు కూడా బావర్చిలో బిర్యానీ పెట్టుకొని వెయిట్ చేసారు కదా, రాహుల్ గాంధీ వచ్చి మీతో తింటాడని, మరి వచ్చిండా సందర్భం ఏమైనా ఉందా? వచ్చిన సందర్భం?
రాలే, రాహుల్ గాంధీకి ఆ ముఖం లేదు, అందుకే అంటున్నాం రాహుల్ గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు. మమ్మల్ని మోసం చేసింది రేవంత్ రెడ్డి కాదు, రాహుల్ గాంధీ కుటుంబమే మమ్మల్ని మోసం చేసింది. వాళ్ళని నమ్మి ఓట్లు వేసినాం. ఈ రేవంత్ రెడ్డినో ఇంకొక ఆయననో ఇంకొక ఆయననో చూసి ఓట్లు వేయలేదు మేము. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళని ఎవరిని చూసి అసలు వాళ్ళు ఎవరు ఎక్కడ ఉన్నారు? పదేళ్ళు ఉన్నారు వాళ్ళు ఫీల్డ్ మీద, వాళ్ళ మొక్కలు తెలుసా? ఎవరికి తెలియదు. అసలు కొత్తగా ఓటు వచ్చిన వానికి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు గెలిచినోడు ఎవరు తెలియదు. వాళ్ళ దాంట్లో ముప్పై కొత్త మొక్కలు ఉన్నాయి, ఎవరికి తెలుసా అని ఓట్లు వేసిర్రు? మేము గెలిపించినాం, మేము చెప్తే వాళ్ళు ఓట్లు వేసిర్రు. వానికి ఎవరికి సోషల్ మీడియా వాడుకునేది కూడా తెలియదు, ఎట్ట చేయాలని కూడా తెలియదు. ఆడీడ లత్కోర పనులు చేసి రియల్ ఎస్టేట్ చేసి అడ్డంగా డబ్బులు సంపాదించుకొని రాజకీయాలలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ మేము గెలిపించినాం. ఈ ప్రియా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళని కట్టడి చేస్తారు అని మేము గెలిపించినాం. వానికి ఎవరికి ఏం తెలియదు. తెలంగాణ మీద, తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ ఉద్యమాల మీద, తెలంగాణ గోస, తెలంగాణ యాస, తెలంగాణ నిరుద్యోగిత మీద ఎవరికి ఏ సోయి లేని వాళ్ళు వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఓకే అన్న, అంత పెద్ద పెద్ద మొత్తంలో ఉద్యమం జరిగింది, అక్కడ మీరు నిరుద్యోగులు కూడా సచివాలయానికి వెళ్ళారు, ముట్టడి చేసే ప్రయత్నం చేసిరు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు బలవంతంగా వ్యాన్లో ఎక్కించారు. కానీ ప్రభుత్వం మేము నిరుద్యోగులకు ఏదైతే నిరసన తెలిపే అవకాశం ఇస్తున్నాం, వాళ్ళు కూడా స్వేచ్ఛగా వచ్చారు అని ఒక డ్రై రాంగ్ డైరెక్షన్లో దాని గురించి ప్రకటించారు. ఏం ఎట్లా చెప్తారు దాని గురించి?
మరి నీకు అదే నీకు నిరసన తెలిపేది ఉంటే ప్రెస్ మీట్ ఇట్టనే ప్రెస్ మీట్ మాట్లాడుతున్నాను, ఎందుకు ఎక్కించుకొని పోయారు? ఇదే అందరు పిల్లలు నిరసన తెలుపుతుంటే వచ్చేందుకు ఆడపిల్లల్ని కూడా హాస్టళ్ళకు జ్వరపడి వాళ్ళను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిర్రు, వాళ్ళ బట్టలు ఎందుకు చింపిర్రు, పోలీసులు వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని ఎందుకు పట్టుకున్నారు? ఇదేనా మరి నీ కాంగ్రెస్లో ఉన్నది? ఇదేనా మహిళలను గౌరవించేది? ఇదేనా నిరుద్యోగిని గౌరవించేది? ఇప్పుడు నీకు దమ్ముంటే అశోక్ నగర్కి రా, మేము మాట్లాడతాం. లేకుంటే నీకు దమ్ముంటే సెక్రటరియట్కి పిలిపించుకోక వంద మంది నీకు చెప్తాం. ఉట్టిగా లత్కోర్ మాటలు అనేది మాట్లాడొద్దు, సోయి లేకుండా మాట్లాడొద్దు.
ఓకే, లాస్ట్ వన్ ఏంటంటే సోనియా గాంధీకి సంబంధించి ఏదైతే బర్త్డే ఉందో మీ బర్త్డే తలరాతను మార్చే విధంగా ఉండాలి కానీ బతుకులు ఆగం చేసే విధంగా ఉండొద్దని కూడా మరొకటి ఉంది. అసలు ఏంది అది?
ఏనా సోనియా గాంధీ బర్త్డే రోజు అందరు కూడా వీళ్ళు ఎక్కడ లేనోడు కూడా అందరు వచ్చేసి సోనియా గాంధీ పెద్ద ఫ్లెక్సీలు పెట్టేసి అమ్మ సోనియమ్మ అని కొబ్బరికాయలు కొట్టుకొని ఒక్కొక్కటి ఫోటోలు దించుకొని దాన్ని ఏవీలు తయారు చేసుకొని రాహుల్ గాంధీ గారు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇగో అమ్మ తిట్ట చేసిన అమ్మ తిట్ట చేసిన అని చెప్పి మొక్కించుకొని ఆ నుంచి ఈ నుంచి లాబింగ్లు చేసుకొని టికెట్లు కాంట్రాక్ట్లు అవన్నీ చేసుకునే కార్యక్రమం. కాబట్టి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా మమ్మల్ని మోసం చేయొద్దు, ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి అడ్డగోలుగా రిజల్ట్లు ఇవ్వద్దు. ఈ విధంగా ఏదైతే లీగల్ లిటిగేషన్స్ అన్ని సాల్వ్ చేయకుండా ఇచ్చారో గ్రూప్ అన్నది కూడా అట్టని ఇవ్వాలని చూస్తున్నాడు. కాబట్టి అమ్మ సోనియా గాంధీ ఒకప్పుడు రేవంత్ రెడ్డి నిన్ను దయ్యం అన్నాడు, ఇప్పుడు అమ్మ అంటున్నాడు. మళ్ళీ మాతోటి ఈయన ఇంకొక వేరే పార్టీ పోయినాక మళ్ళీ నిన్ను దయ్యం అనిపిస్తాడు. అట్లా అనిపించుకోకుండా నీ పుట్టినరోజు రోజు ఈ నోటిఫికేషన్లు అడ్డగోలుగా ఉన్న నోటిఫికేషన్లతోటి పట్టాలు ఇవ్వకుండా అడ్డుకోమని తల్లి అని చెప్పినాం అంతే.
ఓకే అన్న, ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు న్యాయం చేస్తుందామని చెప్తుంది, ఓకే. దానికి మరి నిరుద్యోగులు కూడా కృతజ్ఞత సభ పెడుతున్నామని ప్రకటనలు కూడా చేస్తున్నారు కదా, దాని మీద ఏం చెప్తారు?
చెప్తాం అదే కదా. అసలు కాంగ్రెస్ నాయకులు కట్ల కొట్లాడిన వాళ్ళు కర్రలు పట్టుకొని తిరిగినటువంటి జడ్సన్ అన్నేమో ఈరోజు ఇంట్లో ఉన్నారు. ఎవడోడు అసలు ఆడు కాంగ్రెస్ ఓడో తెలియదు, ఎక్కడోడో తెలియదు. ప్రతి ఒక్కడు కాంగ్రెస్ జెండా వేసుకొని ఇవాళ ఉత్సవాలని చేస్తాడు. ఎందుకంటే ఇవాళ అధికారంలో ఉన్న మంత్రియో ఓనియో ఇంకొకనే ఇంకొకనే మోచేతి నీళ్ళు తాగుతందుకు ఆ మోచేతి నీళ్ళు తాగుతారో లేకుంటే ఆ ముసి నీళ్ళు తాగుతందుకు ఆ రేవంత్ రెడ్డి తీర్థంగా చేస్తున్నాడు కదా ముసి తీర్థం, ఆ ముసి తీర్థం తాగుతందుకు చేసేటటువంటి లత్కోర్గాలు చేసేటటువంటి ఒక విజయోత్సవ సభలే అని చెప్తున్నాం.
ఓకే, మొత్తానికైతే మార్పు మార్పు అని ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి మమ్మల్ని ఊర్లలో తిప్పించుకొని చాలా వరకు అయితే ప్రచారం చేసుకున్నారు, మమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారు. నే నేడు అదే పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మమ్మల్ని చాలా వరకు నిర్లక్ష్యం చేస్తున్నారు, మా మీద కక్ష కట్టి నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది చెప్తున్న పరిస్థితి.